నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ అత్యంత ప్రాచీనమైన దేవాలయం. దేవాలయం దక్షిణ కాశీగా కూడా పేరుగాంచి మన భారత మన తెలుగు రాష్ట్రాలనే కాకుండా పొరుగు రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా ఈ దేవాలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం గురించి చాలామంది ప్రముఖులు మన దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల కూడా ఈ దేవాలయం నేషనల్ మీడియాలో కూడా ప్రచారం కావడం వల్ల కూడా నార్త్ ఇండియా నుంచి కూడా ఈ మధ్య నేను గమనిస్తున్నాను, ఎక్కువ మంది భక్తులు ఈ దేవాలయానికి రావడం జరుగుతున్నది. అలాగే ఈ మధ్య కొంత నేను గమనించిన ఈ మధ్య కాలంలో ఈ యొక్క నేషనల్ మీడియాలో ఈ యొక్క ఈ దేవాలయం గురించి ప్రచారం కావడం వల్ల కొంచెం విదేశీ భక్తులు కూడా ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని కూడా దర్శించుకొని వెళ్ళారు వారు కూడా. కాబట్టి ఈ దేవాలయం అనేది రోజు రోజుకు దినాభివృద్ధి చెందుతూ ఇంకా ఎక్కువగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ దేవాలయం ఎప్పుడో పురాతనంగా ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం నిర్మించున్నారు. ఈ యొక్క ప్రాకారాలు కానీ, ఈ యొక్క భక్తులకు సదుపాయాలు కానీ దాదాపు ఒక యాభై సంవత్సరాల నుంచి కూడా అప్పుడు ఏ రకమైన సదుపాయాలు ఉన్నావో ఈ రోజు కూడా అదే సదుపాయాలు ఉండడం వల్ల ఆ రోజు వందల్లో వచ్చేవారు భక్తులు. ఈ రోజు ఆ సంఖ్య దినదినాభివృద్ధి చెంది వేలల్లోకి చేరుకుంది. కొన్ని సందర్భాల్లో మేము భక్తుల తాకిడి వారి యొక్క దర్శనాలు కల్పించాలని ఉద్దేశంతో ఈ యొక్క ఆలయాన్ని ఇరవై నాలుగు గంటలు కూడా తెరిచి భక్తులకి దర్శనాలు, కోడెమొక్కులు కూడా మేము కల్పించడం జరుగుతున్నది. ఈ రకంగా ఈ దే దేవాలయంలో భక్తులకు చాలా ఇన్కన్వీనియంట్ వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. లోపలికి వచ్చిన తర్వాత భక్తులు క్యూ లైన్లు కూడా చిన్న చిన్నగా ఉండటం కారణం చేత మేము కూడా వారికి అన్ని రకాల సదుపాయాలు కానీ, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి త్వరిత త్వరితగతిన దర్శనాలు, వికలాంగులకు దర్శనాలు అవి కూడా కల్పించడంలో దేవాలయం యొక్క పరిపాలన విభాగానికి చాలా ఇబ్బందులు మేము ఎదుర్కోవాల్సి వస్తున్నది. అలాగే ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా మేము గమనించి అర్చక బృందంతో మేము మన ప్రభుత్వ వైపు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా చర్చించడం జరిగింది. ఈ యొక్క పరిస్థితులను అధిగమించి భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలి అని చెప్పి అర్చక బృందంతో చర్చించిన మీద వాళ్ళు కూడా నిజమే అని చెప్పి ఈ యొక్క దేవాలయాన్ని విస్తరించండి, తర్వాత ఈ భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించండి, క్యూ కాంప్లెక్స్లు నిర్మించండి. ఈ రకంగా మనకు షిరిడి సాయిబాబా మందిరంలో చూడండి ఎంత పెద్ద క్యూ లైన్, ఎంత పెద్ద మనకు క్యూ కాంప్లెక్స్ ఉంది. తర్వాత త్రియంబకేశ్వర ఆలయంలో అక్కడ పెద్ద క్యూ కాంప్లెక్స్ ఏర్పాటు చేశారు. ఈ రకంగా కాశీలో ఎంత ఈ సరే మీరు అన్నది ఈ ముప్పై ఐదు ఎకరాల్లో ఏం నిర్మాణాలు వస్తాయి అనేది ఇంకా ఆర్కిటెక్ట్ వారు డిజైన్స్ వేయడం జరుగుతున్నది. ఇంకా వారు డిజైన్స్ ఫైనల్ అయిన తర్వాత ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాత దాని మీద మనకు ఫుల్ క్లారిటీ వస్తుందని చెప్పింది. అది plans, estimates, architect, R and B ఈ వర్క్స్ అన్ని కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారికి ఇవ్వడం జరిగింది. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు టెండర్ పిలుస్తారు, వాళ్ళే టెక్నికల్ అప్రూవల్స్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అన్ని తీసుకున్న తర్వాత ఎంతవరకు పనులు చేస్తారు, ఏ ఏ పనులు చేస్తారని చెప్పి కూడా మీకు త్వరలోనే తెలియపరచడం జరుగుతుంది.
ఆలయ విస్తరణలో భాగంగా మేము స్వామివారికి కానీ అధికారులకు కానీ చెప్పినటువంటి అంశం, ప్రాచీన నేపథ్యమున్న ఏ మూర్తులను కూడా మనము స్పృశించకూడదు, వాటిని కదపకూడదు, వాటిని నిర్మాణంలో భాగంగా వాటికి ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ కలిగించకూడదనే విషయాన్ని వారు ముందుంచడం జరిగింది, అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు సాధారణంగా ఒక వేరే చోట అనుకోండి, అక్కడ ఏదైనా మనకు భిన్నమైనటువంటి ఒక విగ్రహం ఉందనుకోండి, దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని దాని కళాపకర్షణ అనేటువంటి విధానంతో చేసి దాన్ని పునః పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయం మాత్రమే స్వామివారు మనకు చెప్పడం జరిగింది. అంటే మనం అది నిజంగానే అది అడ్డుగా ఉంది, అది ఆ ప్రాంతంలో ఉండదు, అది ఈ ప్రాంతంకు మార్చాలి అనే విషయం వచ్చిందనుకోండి, అప్పుడు దానికి ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు, ఇప్పుడు ఇంద్రుడు మనకు ఆలయంలో ఒక చోట ఉన్నాడు కూడా, అది తూర్పున ఉండాలి ఇంద్రుడు. ఆ ఇంద్రుడు మనకు తూర్పున ఉండాలంటే మనకు తూర్పు ద్వారం ఎక్కడికో వెళ్ళింది, ఆ తూర్పు ద్వారం దగ్గర ఇంద్రుడు ఉన్నారు. అప్పుడు దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి అక్కడ కళాపకర్షణ చేసి అదే మూర్తిని అదే యంత్రాన్ని అక్కడ పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి విధానం స్వామివారు ప్రత్యేకంగా ఉంది. ఆ విధానంతో పాటు మనం చేసుకోవచ్చు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అని చెప్పారు తప్ప ఇది తీయబడం అది తీయబడం అనే విషయం వారు ఏది కూడా మాకు అలా చెప్పడం జరగలేదు. టెక్నికల్లో భాగంగా ఈ దక్షిణం వైపు ఉండేటువంటి ఆ ప్రాకారం చేసేటప్పుడు కోటిలింగాలు ఏమైనా ఇబ్బంది అయితే ఎట్లా అనేటువంటి ప్రస్తావన చేశారు తప్ప మనకు దానికి కూడా ఒక ఇరవై ఫీట్లో ఎంతో కొంత జాగా కూడా తీసుకునేటువంటి దాని ప్రయత్నం కూడా చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా మనకి ఇబ్బందికరమైన అంశం తొలగిపోతుంది. నాకు తెలిసినటువంటి అంశం ఇప్పటివరకు జరిగింది.
ఇప్పుడు మీరు ఇంత చేస్తున్న క్రమంలో అసలు ఆలయ అభివృద్ధి ఎక్కడి వరకు జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేటువంటి ప్రజల్లోకి తీసుకొస్తలేని ఒక అపవాదం ఉంటుంది.
అది తుది మెరుగులు దిద్దిన తర్వాత అది తప్పకుండా ఇది రహస్యంగా చేసే అంశం కాదు, ఇది భక్తుల ఇది భక్తులకు సంబంధించిన అంశం, ఇది నిరంతరాయం జరుగుతున్న అంశం, అందరికీ తెలిసే అంశం, దీనిలో రహస్యం చేసే అంశం లేదు.
అది పూర్తిగా
మిగతా అక్కడ ఆలయంలో ఉండే అంశం మా ప్రధాన అర్చకుల వారు.
జూన్ పదిహేను.